ycp నేతలను కేసులు వెంటాడుతున్నాయి. స్కాముల మీద స్కాములు వెలుగులోకి వస్తున్నాయి. వరుస కేసులతో నెల్లూరు జిల్లా ycp నేతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసులో అరెస్టై 2 నెలలుగా జైల్లోనే ఉన్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయనపై 10కి పైగా కేసులు నమోదవుతుండటంతో ఇప్పుడిప్పుడే బెయిల్ రావడం కష్టమేనని అనుచరులే అనుకుంటున్నారు. ఇదే మైనింగ్ కేసు మరికొంతమంది నేతల చుట్టూ తిరుగుతుండడం జిల్లాలలో హాట్ టాపిక్ గా మారింది. అక్రమ తవ్వకాల కేసులో అరెస్టైన శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన సమాచారంతో ఇప్పుడు మాజీ మంత్రి అనిల్ కు ఉచ్చు బిగిస్తోంది. క్వార్ట్జ్ కేసులో అనిల్ కుమార్ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతని నుంచి మరింత సమాచారం రాబట్టారు. అతని వాంగ్మూలంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అనిల్ కుమార్ యాదవ్ కాకాని గోవర్ధన్ రెడ్డితో తనకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయని శ్రీకాంత్ రెడ్డి అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. 2023 ఆగస్టు నుంచి క్వార్ట్జ్ వ్యాపారం సాగింది. లీజు గడువు ముగిసిన రుస్తుం మైన్ నుంచి క్వార్ట్జ్ తీశారు. వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాస్ రెడ్డి క్వారీ పనులు చూసుకున్నారు. పర్యవేక్షించినందుకు తనకు టన్నుకు 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళని శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చారు. క్వార్ట్జ్ ను డంప్ చేసిన పొలం యజమాని శశిధర్ రెడ్డికి ఎకరాకు 25,000 చొప్పున ఇచ్చేలా ఒప్పందం జరిగిందన్నారు. రుస్తుం మైన్ నుంచి తీసిన క్వార్ట్జ్ ను దువ్వారు శ్రీకాంత్ రెడ్డి ద్వారా చైనాకు పంపి వచ్చిన డబ్బుతో రియల్ ఎస్టేట్ చేసినట్టు చెప్పారు. గూడూరులో 100 ఎకరాలలో, నాయుడుపేట దగ్గర 50 ఎకరాలలో వెంచర్లు వేశాం. ఇందులో అనిల్ యాదవ్ భాగస్వామిగా ఉన్నారని శ్రీకాంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోనూ 2 హౌసింగ్ ప్రాజెక్టులను చేశామంటూ పోలీసులకు చెప్పేశారు శ్రీకాంత్ రెడ్డి. మణికొండ, తుర్కయాంజల్లోని ఈ వెంచర్లు ఉన్నాయన్నారు. శ్రీకాంత్ రెడ్డి ఇచ్చిన ఈ వాంగ్మూలంతో మాజీ మంత్రి అనిల్ పాత్ర స్పష్టంగా ఉందని అధికారులు గుర్తించారు. అనిల్ను ఎప్పుడైనా అరెస్టు చేయొచ్చనే ప్రచారం జరుగుతోంది. అయితే మెజిస్ట్రేట్ ఎదుట శ్రీకాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. పోలీసులు తనతో బలవంతంగా సంతకాలు చేయించారని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా రిమాండ్ రిపోర్ట్లో ఏముందో తనకు తెలియదని కూడా శ్రీకాంత్ రెడ్డి వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు కేసును ఎటు మలుపు తిప్పుతాయో చూడాలి.